శీతాకాలంలో వచ్చే వ్యాధి లక్షణాలు. హలో మిత్రులారా, కోళ్లల్లో ఎక్కువగా virus వ్యాప్తి ఉంది. ఎటువంటి లక్షణాలు లేకుండా చనిపోతున్నాయి. ఈ కోడికి కూడా ఎటువంటి లక్షణాలు లేకుండా చనిపోయింది. లోపల చూస్తే దబ్బ బాగా నలపడింది. లివర్, హార్ట్ అన్నీ ఉబ్బి ఉన్నాయి. ఇది virus out break. మొత్తం అన్ని కోళ్ళకి సోకి చనిపోయాయి. ఈ వాతావరణంలో ముందుగానే వ్యాధి లక్షణాలు ప్రబలకుండా కోడికి వ్యాక్సిన్ డోస్ వేయించుకుని వ్యాధి బారిన పడకుండా కాపాడుకోండి. ముందుగానే ఈ వ్యాక్సిన్ వేయండి. ఈ vaccine three way vaccine, I B plus I B D plus N D మీద పనిచేస్తుంది. పోలివాక్స్ వ్యాక్సిన్ దీని పేరు. ఈ వ్యాక్సిన్ రెండు వారాలు దాటిన పిల్లలకి జీరో పాయింట్ టూ ఎంఎల్, ఆరు వారాలు దాటిన పిల్లలకి జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ చేయండి. ఈ వ్యాక్సిన్ ఓపెన్ చేసిన తర్వాత కూడా పనిచేస్తుంది. ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి ఈ వ్యాక్సిన్ వేయండి. ఈ వ్యాక్సిన్ మీకు అవైలబుల్గా లేకపోతే నన్ను సంప్రదించండి. నేను ఎక్కడికైనా డెలివరీ చేస్తాను. మీ శ్రేయోభిలాషిగా ఈ నెంబర్ కాంటాక్ట్ కావండి.